మరొకసారి పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్క కరిచినట్టు మాట్లాడే కౌశిక్ రెడ్డి, గతం మర్చిపోయినావా? గతం మర్చిపోయినావా? రెండు వేల పన్నెండు సంవత్సరంలో హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను మధుశాల ఓనర్ శ్రీనివాస్ రెడ్డి రెండు పచ్చకాళ్ళు కొడితే అప్పుడు ఇడిపించింది ఎవరు మర్చిపోయినావా? చిల్లర మాటలు మాట్లాడే ముందు ముందు నీ స్థాయి తెలుసుకో. తాగి బొర్లాడే కౌశిక్ రెడ్డి, ఈ చిల్లర మాటలు మాట్లాడ మర్చిపో. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇంకా ఎక్కుతలా మతి, ఇంకా దిమాగ్ దొబ్బిందా? ఈ దగాకోరు పనులు, ఈ దోపాక పనులు మర్చిపోయిగా. ముఖ్యమంత్రి స్థాయి నేను మాట్లాడేది. ఆ రేవంత్ రెడ్డి గారి కాలికి కూడా పనిపోడు, సరిపోడు నీ కేటీఆర్, నీకు నీ హరీష్ రావు, ఇంకా నువ్వు కూడా ఇంకా మాట్లాడుతున్నావు అన్ని అబద్ధాలు. అరే ఓ ఎదవా, తెలుసుకొని మాట్లాడు. గతంలో గుర్తు చేస్తున్నా నీకు, హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను బట్టలిప్పి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా? శ్రీనివాస్ రెడ్డి ఓనరు నువ్వు బీర్ సీసాలతోని తాగి తందనాలు ఆడితే నిన్ను బట్టలు ఇప్పి కొట్టిన విషయం మర్చిపోయినావా? అప్పుడు వచ్చింది నేనే, అప్పుడు వచ్చింది నేనే. మెట్టు సైకమైన వ్యక్తి వచ్చి నిన్ను ఇడిపించినాడు, మర్చిపోక. అప్పుడు తెలుసుకొని మాట్లాడు, చిల్లర మనం మాట్లాడు. నీ స్థాయి అని చెప్పమంటావా? వార్డు మెంబర్కి ఎక్కువ, వార్డు మెంబర్కే ఎక్కువ. ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి నీ కేటీఆర్ది కాదు, నీ హరీష్ రావుది కాదు, నీ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరి కానే కాదు. ఖబర్దార్ కౌశిక్. మరొకసారి పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్క కరిచినట్టు మాట్లాడే కౌశిక్ రెడ్డి, గతం మర్చిపోయినావా? గతం మర్చిపోయినావా? రెండు వేల పన్నెండు సంవత్సరంలో హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను మధుశాల ఓనర్ శ్రీనివాస్ రెడ్డి రెండు పచ్చకాళ్ళు కొడితే అప్పుడు ఇడిపించింది ఎవరు మర్చిపోయినావా? చిల్లర మాటలు మాట్లాడే ముందు ముందు నీ స్థాయి తెలుసుకో. తాగి బొర్లాడే కౌశిక్ రెడ్డి, ఈ చిల్లర మాటలు మాట్లాడ మర్చిపో. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇంకా ఎక్కుతలా మతి, ఇంకా దిమాగ్ దొబ్బిందా? ఈ దగాకోరు పనులు, ఈ దోపాక పనులు మర్చిపోయిగా. ముఖ్యమంత్రి స్థాయి నేను మాట్లాడేది. ఆ రేవంత్ రెడ్డి గారి కాలికి కూడా పనిపోడు, సరిపోడు నీ కేటీఆర్, నీకు నీ హరీష్ రావు, ఇంకా నువ్వు కూడా ఇంకా మాట్లాడుతున్నావు అన్ని అబద్ధాలు. అరే ఓ ఎదవా, తెలుసుకొని మాట్లాడు. గతంలో గుర్తు చేస్తున్నా నీకు, హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను బట్టలిప్పి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా? శ్రీనివాస్ రెడ్డి ఓనరు నువ్వు బీర్ సీసాలతోని తాగి తందనాలు ఆడితే నిన్ను బట్టలు ఇప్పి కొట్టిన విషయం మర్చిపోయినావా? అప్పుడు వచ్చింది నేనే, అప్పుడు వచ్చింది నేనే. మెట్టు సైకమైన వ్యక్తి వచ్చి నిన్ను ఇడిపించినాడు, మర్చిపోక. అప్పుడు.
తెలుసుకొని మాట్లాడు, చిల్లర మనం మాట్లాడు. నీ స్థాయి అని చెప్పమంటావా? వార్డు మెంబర్కి ఎక్కువ, వార్డు మెంబర్కి ఎక్కువ. ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి నీ కేటీఆర్ది కాదు, నీ హరీష్ రావుది కాదు, నీ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరి కానే కాదు. ఖబర్దార్ కౌశిక్. మరొకసారి పిచ్చి పట్టినట్టు పిచ్చి కుక్క కరిచినట్టు మాట్లాడే కౌశిక్ రెడ్డి, గతం మర్చిపోయినావా? గతం మర్చిపోయినావా? రెండు వేల పన్నెండు సంవత్సరంలో హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను మధుశాల ఓనర్ శ్రీనివాస్ రెడ్డి రెండు పచ్చకాళ్ళు కొడితే అప్పుడు విడిపించింది ఎవరు మర్చిపోయినావా? చిల్లర మాటలు మాట్లాడే ముందు ముందు నీ స్థాయి తెలుసుకో. తాగి బొర్లాడే కౌశిక్ రెడ్డి, ఈ చిల్లర మాటలు మాట్లాడ మర్చిపో. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఇంకా ఎక్కుతలా మతి, ఇంకా దిమాగ్ దొబ్బిందా? ఈ దగాకోరు పనులు, ఈ దోపాక పనులు మర్చిపోయిగా. ముఖ్యమంత్రి స్థాయి అని మాట్లాడేది. ఆ రేవంత్ రెడ్డి గారి కాలికి కూడా పనిపోడు, సరిపోడు నీ కేటీఆర్, నీకు నీ హరీష్ రావు, ఇంకా నువ్వు కూడా ఇంకా మాట్లాడుతున్నావు అన్ని అబద్ధాలు. అరే ఓ ఎదవా, తెలుసుకొని మాట్లాడు. గతంలో గుర్తు చేస్తున్నా నీకు, హిమాయత్ నగర్ మధుశాల బార్లో నిన్ను బట్టలిప్పి కొట్టిన విషయాన్ని మర్చిపోయినావా? శ్రీనివాస్ రెడ్డి ఓనరు నువ్వు బీర్ సీసాలతోని తాగి తందనాలు ఆడితే నిన్ను బట్టలు ఇప్పి కొట్టిన విషయం మర్చిపోయినావా? అప్పుడు వచ్చింది నేనే, అప్పుడు వచ్చింది నేనే. మెట్టు సైకమైన వ్యక్తి వచ్చి నిన్ను ఇడిపించినాడు, మర్చిపోక. అప్పుడు తెలుసుకొని మాట్లాడు, చిల్లర మనం మాట్లాడు. నీ స్థాయి అని చెప్పమంటావా? వార్డు మెంబర్కి ఎక్కువ, వార్డు మెంబర్కి ఎక్కువ. ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి నీ కేటీఆర్ది కాదు, నీ హరీష్ రావుది కాదు, నీ కల్వకుంట్ల కుటుంబంలో ఎవరి కానే కాదు. ఖబర్దార్ కౌశిక్.